హాయ్ హలో అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? I hope అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజే కొంచెం అట్లా ఫ్రీ అయ్యానండి. జర్నీస్ అంటే ఒక్కటే జర్నీస్ అనమాట, భయంకరమైన జర్నీస్. నిజంగా దేవుడికి హ్యాట్స్ ఆఫ్ ఒకటి చెప్పాలన్నమాట. మరి ఇంత జర్నీస్ ఉంటాయని నా అస్సలు ఎక్స్పెక్టే చేయలేదన్నమాట. నీళ్ళు అక్కడక్కడ చేంజ్ అయ్యేసరికి కొంచెం జలుబు కూడా అయిపోయింది. Thank you so much ప్రతి ఒక్కరికి, thank you so much అండి. ఫస్ట్ పేమెంట్ వచ్చింది కాబట్టి నేను అక్కడికి వెళ్ళిన తర్వాత నైట్కే నాకు ఈ ఫస్ట్ పేమెంట్ ఇష్యూ అయిపోయింది కాబట్టి నేను కూడా అక్కడ టెంపుల్కి ఇంకెట్లో దేవుడి ఆజ్ఞ లేనిది ఎక్కడికి వెళ్ళలేమంటారు కదా. ఈ సంవత్సరంలోనే రెండుసార్లు నసనకోటకు అయితే వెళ్ళాను అనమాట. I mean మార్చిలో ఒకసారి వెళ్ళినా, ఇప్పుడు ఒకసారి వెళ్ళినా. కానీ ఇది అప్పుడు తెచ్చినప్పుడు కట్టుకున్నా కానీ అది ఉంది పాతది కూడా, దాన్ని కూడా ఎక్కించుకొని కట్టుకోవాలి. చాలా హ్యాపీ అనిపించింది. ఎంత హ్యాపీ అంటే ఇక నేను చెప్పలేనంత హ్యాపీ నిజంగానే. కన్ను కూడా ఎందుకో కుచ్చుకుంటూ ఉందండి, ఏమైందో తెలీదు. ఇట్లానే మంచిగా సపోర్ట్ చేస్తుండాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నా. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ నా కోసం స్మాల్ రిక్వెస్ట్, మీరు ఏదైనా చేయాల్సింది ఏదైనా ఉందంటే ఒకే ఒక చిన్న లైక్ చేయడం అనమాట. నా కోసం ఒకే ఒక లైక్ కొట్టేసేయండి. మీరు ఒక చిన్న లైక్ చేయడం వల్ల మన వీడియో ఇంకా కొంతమందికి రీచ్ అవుతుంది, ఓకేనా? <laughs> బాక్స్ చూసారా, ఇది ఏముంది ఇందులో అని అనుకుంటున్నారా? నిజంగా మీతో కూడా షేర్ చేసుకోవాలనుకుంటున్నా. నేను ఉర్సాకు వెళ్ళిన తర్వాత ఏమేం కొనుక్కున్నా, ఏమేం తీసుకున్నా. ఉర్సాకు వెళ్ళి రాగానే చెప్పాలి కదా, నా బాధ్యత ఉంది కదా ఏమేం తెచ్చాను అని. ఏం చెప్పకపోతే ఎలా, నా వాళ్ళకి ఎలా తెలుస్తుంది? ప్రతి ఒక్క మూమెంటు మీరు కదిలిస్తూ ఉంటారు, మీరు చూస్తుంటారు కాబట్టి నేను నా నా మీద ఉంటుంది ఆ ప్రెజర్ నేను చెప్పాలని, ఓకేనా? నా వాళ్ళు అనుకున్న కాబట్టి నేను ప్రతి ఒక్క ఏదైనా కానీ మీతో షేర్ చేసుకుంటా అంతే, ఇంక అంతకు మించి ఏం లే. వెళ్ళేటప్పుడు ఉట్టి ఉట్టి చేతులతో వెళ్ళినా కూడా ఈ బాక్స్తో తిరిగి వచ్చాను అనమాట. అన్ని వస్తువులు అయితే తీసుకోగలిగాను. ఏమేమి తీసుకున్నానో ప్రతి ఒక్కటి మీతో షేర్ చేసుకోవాలి. అలానే ఫస్ట్ వన్ పాపకి బాబుకి ఒక చిన్నది ఒక బుడ్డి కార్ అయితే తీసుకున్నాను అనమాట. అది కూడా మీతో కూడా చూపించుకుంటాను అనమాట. పాపకు వచ్చేసి ఇట్లా ఒకటి ఉండింది, కానీ అది నేను అది అక్కడే ఓపెన్ చేసేసాను అనమాట. ఈ ఈ కంబాక్స్ అయితే ఈ కంబాక్స్ అట్లనే చూపిస్తా. ఇందులో వచ్చేసి ఇది రాయడం అనిపిస్తుంది, ఇది రాచేసి ఇట్లా గీచేయడం అనమాట. పాప అప్పుడే పాడు చేసేసింది. ఇది ఒక్కటి, I mean ఇట్లాంటివే రెండు పెన్సిల్స్ ఇచ్చారనమాట. ఇది ఒక్కటి షా షార్ప్నరు, ఒకటి రబ్బరు, ఇట్లా రెండు ఇచ్చారనమాట. ఒకటి బ్లూ ఇంక్ పెన్ను కూడా ఇచ్చారు, బ్లాక్ కలర్ది. అది ఇది మొత్తం కలిపి వన్ ఫిఫ్టీ చెప్పారనమాట. ఇక్కడ వెనకాల చూసారా ఎంత మంచిగా టేబుల్స్ కూడా ఉన్నాయో మనకి.
కనిపించలేదన్నమాట లైటింగ్కి. వన్ వన్ జా వన్ అట్లున్నాయన్నమాట ఇందులో. ఇదైతే పాప తీసేసుకుంది. పాప ఎక్కడికి వెళ్ళినా చదువు గురించి ఆలోచిస్తుంది కాబట్టి ఇది పాప తీసేసుకుంది. అప్పుడే సర్వనాశనం అనమాట. ఎందుకంటే మన పిల్లలు ఆగుతారా ఆగరు అనమాట. ఇదైతే ఇక అమ్మ నాకు రాసుకోవడానికి కావాలి అంటే సరేలే నీకు ఇష్టం వచ్చింది తీసుకొని ఇదైతే తీసేసుకుంది. బాబుకి వచ్చేసి <laughs> ఇది తీసుకున్నాను అనమాట. ఎందుకు ఇది తీసుకున్నా అంటే ఇది ఇలా తిప్పితే చూపిస్తాను ఆగండి మీకు కూడా. ఇలా తిప్పేసి ఇలా వదిలేస్తే ఇట్లా ముందుకు వెళ్తుందనమాట. నేను ఈ వీడియో చివర్లో తప్పకుండా యాడ్ చేస్తాను ఇది ఎలా వెళ్తుంది అని. ఇట్లా చప్పట్లు కొట్టుకుంటూ పోతుంటుంది అనమాట. ఇది ఒక క్యూట్ బొమ్మ, చాలా బాగా నచ్చింది నా కొడుకుల. ఎందుకో ఈ బొమ్మ చూడగానే చాలా హ్యాపీ అనిపించింది కాబట్టి ఈ బొమ్మ కూడా ఒకటి తీసేసుకున్నా. చప్పట్లు కొడుతూ ముందుకు వెళ్తుంది అనమాట రన్ చేస్తూ. ఇంకొకటి ఉండే కానీ ఒక బొమ్మ సెల్లులు వేస్తే డ్యాన్స్ చేస్తుందంట, అది తీసుకోమన్నారు. కానీ ఇక ఎందుకు అది సెల్లులు ఒక్కొక్కటి పడకపోతే మనకి ప్రాబ్లం కదా, ఎందుకులే ఇక వాడేవి ఇప్పుడు ఆడుకుంటాడా అని చెప్పేసి ఇది ఒకటైతే తీసేసుకున్నా. క్యూట్ క్యూట్ బొమ్మ ఎలా ఉందో కామెంట్ చేయాలి మీరే, ఓకేనా. నెక్స్ట్ వన్ ఇక ఇంకా ఆలస్యం చేయకుండా ఈ డబ్బా అయితే ఓపెన్ చేస్తున్నా. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. ఇందులో బ్యాంగిల్సే ఉన్నాయి మ్యాక్సిమం అన్నీ. నేనైతే ఓపెన్ చేసి ఒక్కొక్కటిగా మీకు చూపిస్తాను. నా కూతురు పెద్ద మేధావి అనమాట. ఇంట్లో ఉండే వస్తువుల్ని ఫేర్ అండ్ లవ్లీ అవన్నీ తీసుకో అంటే ఏటివి తీసుకోలేదు. జర్నీ చేసేటప్పుడు మార్నింగ్ మార్నింగ్ ఫోర్ థర్టీకి ఇక్కడ ఇంకా బయలుదేరే కదా ఫోర్కి అట్లా ఫేర్ అండ్ లవ్లీ పావగడలో కొత్తది కొనుక్కోవాల్సి వచ్చింది. ఇక ఏం చేయాలి, ఫేర్ అండ్ లవ్లీ లేనిదే మనకి పౌడర్ అయినా వేసుకోకుండా ఉంటా కానీ ఫేర్ అండ్ లవ్లీ కంపల్సరీ. నేను ఇది ఒక్కటే యూస్ చేస్తా, ఇక అది కూడా నాశనం అయిపోతే ఇంకెలా చెప్పండి. ఇదొక్కటి పాపకి ఇది తీసుకెళ్ళాను, ఇదైతే వేసాను. ఈ బుట్ట కమ్మలు అయితే పాపకు పెట్టాను అనమాట. అక్కడ నేనైతే నెక్లెస్లో సెట్ పెట్టుకొని పాపకైతే ఇవి పెట్టాను. చాలా బాగా కనిపించింది. ఎవరైనా వీడియో చూడుకోకుండా వెళ్ళి చూడండి. ఇది హారం అయితే వేసాను పాపకి. నెక్స్ట్ వచ్చేసి మా పిన్ని నా కోసం బ్యాంగిల్స్ అయితే తీపిచ్చిందనమాట. ఇవైతే నా ఓల్డ్ బ్యాంగిల్స్ అనమాట, రెడ్వి. నేను ఇక్కడ ఇంకా వేసుకెళ్ళే కాబట్టి మా పిన్ని అయితే ఉన్ని లే పిన్ని అన్న కూడా వద్దు ఫస్ట్ తీసేసి తీసేసిన తర్వాత ఇవి వేసుకుందాం అని చెప్పింది. అందుకని చెప్పేసి తీసేసాను అనమాట. తీసేసిన తర్వాత నాకు ఎలాంటి బ్యాంగిల్స్ కొనిచ్చిందో మా పిన్ని మీతో కూడా షేర్ చేసుకోవాలనిపిస్తుంది. అందుకని చెప్పేసి ఈ షేర్ విత్ మీ అనమాట. ఇవే అనమాట నా బ్యాంగిల్స్ వచ్చేసి గ్రీన్లో గోల్డ్ గోల్డ్ వచ్చిందనమాట మొత్తం బ్యాంగిల్స్ మొత్తానికి. అందుకని చెప్పేసి ఇవి వచ్చేసి వన్ అండ్ హాఫ్ అంటే అదే ఒకటిన్నర డజన్ అయితే తీసిచ్చింది మా మా పిన్ని. ఉర్సా వాళ్ళదే కాబట్టి ఇక అందరికీ గాజులు వేయించారు. ఇవైతే వన్ అండ్ హాఫ్ డజన్ ఉన్నాయి, చాలా బాగున్నాయి అసలుకి. వేసుకుంటే చేతి నిండా ఎంత బాగా కనిపించాయో, చాలా చాలా బాగున్నాయి. గోల్డ్ ఫినిషింగ్ వచ్చింది కాబట్టి గ్రీన్ బ్యాంగిల్స్ ఇవి, గోల్డ్ ఇట్లా వచ్చిందనమాట, ఎంబ్రాయిడింగ్ లాగా వచ్చిందనమాట, చాలా బాగున్నాయి. ఇంకొకటి వచ్చేసి ఇక్కడ ఇంకా వెళ్ళేటప్పుడే పాపకి బ్యాంగిల్స్ మర్చిపోయిన ఇంట్లో, అందుకని చెప్పేసి నేను పాప కోసం రెండు బ్యాంగిల్స్ అయితే తీసుకున్నా. ఇప్పుడు కొత్తగా ట్రెండ్ అవుతుంది తెలుసా బ్యాంగిల్స్. లోపల వచ్చేసి ఒక మనకి పిస్తా కలర్ ఉంటుంది కదా, ఆ పిస్తా కలర్లో ఇట్లా ఉన్నాయన్నమాట లోపల గ్లాసెస్ అనమాట. అలాంటివి పాపకైతే రెండు బ్యాంగిల్స్ అయితే తీసేసుకున్నాను. ఫ్రాక్ ఇలాంటిదే కాబట్టి జస్ట్ ఒక్కొక్కటి అట్లా యాడ్ చేసుకుంది. చాలా బాగున్నాయి ఈ బ్యాంగిల్స్. పిస్తా పిస్తా గ్రీన్ వచ్చాయన్నమాట లోపల చూస్తే మీకు అట్లా కనిపిస్తే రెండు లైన్లు అతికించారు, దీనికి రెండు లైన్. సైడ్లో వచ్చేసి బ్యాంక్ సేమ్ మెటల్ బ్యాంగిల్స్ లాగా సైడ్లో వచ్చాయి. కానీ ఇవి సిల్వరు కాదు, బ్యాంగిల్స్ కాదు, స్టీల్ అట్లుంటాయి అన్నమాట. వేసుకున్న ఏం గుచ్చుకోదు, డ్రెస్ కూడా పాడవకుండా ఉంటుంది. పావగడలు అయితే తీసుకున్నాను అనమాట ఈ బ్యాంగిల్స్ని. నాకు కూడా ఉండింటే నేను తీసుకునేదాన్ని, అంత మంచిగా ఉన్నాయి. పాప వచ్చేసి నసనకోట వెళ్ళాం కదా, అక్కడైతే మా నాకు రింగ్స్ కావాలి అన్నది. రింగ్స్ అంటే పిచ్చి అనమాట పాపకి, అందుకని చెప్పేసి ఇదో ఈ రెండు రింగ్స్ తీసుకుంది. ఒకటి వచ్చేసి sky blue colour ring stone వచ్చింది, ఇంకొకటి వైట్ అండ్ రెడ్ కలర్ వచ్చిన స్టోన్స్తో ఈ రింగ్స్ అయితే తీసేసుకుంది. చూసారా, రెండు రింగ్లు పాపకు కరెక్ట్గా సరిపోతాయి. పాపకు రింగ్స్ అయితే నిజంగా చాలా చాలా ఇష్టం అనమాట. చూడాలి నేను కూడా ఇంకా నెక్స్ట్ ఇయర్ రాఖీ పండుగ తలకి పాపకు ఒక చిన్నది గోల్డ్ రింగ్ అన్న ప్లాన్ చేద్దాం అనుకుంటున్నా. పాపకు బాబుకు రాఖీ కడుతుంది కదా, ఒక చిన్న రింగ్ అన్న ప్రజెంటేషన్ చేద్దాం అనుకుంటున్నా. చూడాలి ఏం జరుగుతుందో. అలానే క్లిప్స్ ఉండలేదన్నమాట ఇంట్లో, ఈ రెండు క్లిప్స్ అయితే తీసేసుకున్నాను అనమాట. అంటే ఉన్నాయి కానీ ఎన్నున్నా ఆడవాళ్ళకి సరిపోనట్ల ఇవి చాలా ఏంటో మళ్ళీ ఒక అంత హ్యాపీగా అనిపించింది. ఇవైతే తీసేసుకున్నా అక్కడి ఇంకా. ఇంకొకటి అండో మీకు ఒక బిగ్గెస్ట్ సూపర్ ఒక చూపించాలి, ఇవన్నమాట. ఏంటి ఏంటి అని ఇవే సర్ప్రైజు. అసలు ఎంత బాగున్నాయంటే అసలు చూడ, అసలు మీరు కూడా చూసే అంత చాలా ఇప్పుడే ట్రెండ్ అవుతున్న బ్యాంగిల్స్ అనమాట. ఇవి నాకు కాదనమాట, పాపకి, ఓకేనా. టంటడైన్. నిజంగా తను నేనైతే చాలా వేరేటివి చేశాను అనమాట సెలెక్షన్, పాప సెలెక్షన్ అనమాట. పింక్ కలర్ మీద గ్రీన్ కలర్, నిజంగా మెటల్ బ్యాంగిల్స్ ఇప్పుడు వచ్చాయండి. అబ్బబ్బబ్బబ్బా అసలు ఇక నేను చెప్పలేను అనమాట, అంత బాగా వచ్చాయి. ఫుల్ గ్లాస్ వర్క్ వచ్చింది అనమాట. ఫుల్ అంతా గ్లాస్ వర్క్స్ చూడండి ఒకసారి, ఫుల్ అంతా గ్లాస్ వర్క్ వచ్చేసి బ్యాంగిల్స్ని ఇలా తయారు చేశారనమాట. నిజంగా చాలా చాలా బాగున్నాయి అనమాట. పాప ఎక్కడికైనా వెళ్తే నేను ఇంకొకటి వేరే సెలెక్షన్ చేసే కానీ పాప సెలెక్షన్ అనమాట ఇది. మా ఇవి తీసుకోమా చాలా బాగున్నాయి అన్నది. సరేలే తన ఆశ నేను ఎందుకు కాదనాలని చెప్పేసి ఇవైతే తీసేసుకున్నాను. ఇవైతే మా పిన్నినే కొనిచ్చింది, అదే అందరికీ కొనిచ్చింది కాబట్టి ఇవి కూడా కొనిచ్చింది అనమాట. ఉర్సాలో కాబట్టి నేను తనకి ఇంకొక జత తీసుకుందాం అనుకున్నా కానీ ఇక వీటిలోకే ఇక నార్మల్ ప్లెయిన్ బ్లాంగి ప్లెయిన్ బ్యాంగిల్స్ అలా ఇంకొక డిజైన్ ఇప్పుడు నా దగ్గర ఉన్నాయి కదా, అది ఒక్కటి వేసేసి అటు ఇటు ప్లెయిన్ బ్యాంగిల్స్ వేసి ఇది లాస్ట్లో ఒకటి వేసేస్తే ఇక ఇంత కండే ఉంటుందా లెహెంగాస్ కానీ అట్లా సూపర్ మ్యాచింగ్ ఉంటుంది అనమాట. ఇక ఇంత పెద్ద సైజే ఇంకా ఈజీగా టూ ఇయర్స్ అట్లా యూజ్ చేయొచ్చు పాప. ఇక దీని జతలో ఇంకొక జత తీసుకుంటే చాలు, చాలా బాగుంటాయి అందుకని చెప్పేసి ఇవైతే తీసేసుకున్నా. ఇంకా కొన్ని తీసుకున్నానండి, ఇంతేనా అని అనుకోకండి, స్టిక్కర్స్ తీసుకున్నాను అనమాట. చాలా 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 బాగున్నాయి, అది అవి కూడా మీతో షేర్ చేసుకుంటాను, చూడండి ఎలా ఉన్నాయో. బిగ్గెస్ట్ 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 స్టిక్కర్స్ అనమాట. ఈ స్టిక్కర్ పిచ్చి ఎప్పటి ఎప్పుడు ఎక్కిందో అని అనుకోకండి. నేను ఎప్పుడైనా ఏ అకేషన్స్ వచ్చినా కూడా ఎక్కువ స్టిక్కర్స్ తీసుకోను, కనీసం ఒక్క ప్యాకెట్ తీసుకునేకే చాలా అనిపిస్తుంది. ఎందుకంటే ఇక ఉంటే పాప రోజుగా అవే యూజ్ చేస్తుంటుంది అనమాట. స్టిక్కర్స్ చూసారా, ఇవన్నీ ఉరుసులోనే కొన్నాను అనమాట. ఎందుకంటే బెంగళూరులో ఇది ఒక్క ప్యాకెట్ ట్వంటీ రూపీస్, ఇరవై రూపాయలు, ఇరవై ఐదు రూపాయలు అట్లా పెడుతుంది. కానీ ఉర్సకు వెళ్ళే కాబట్టి ఇది ఒక్కటి పది రూపాయలే. ఇక్కడ ఎందుకు అంత రేట్ అమ్ముతారు అస్సలు అర్థం కాలే. వెళ్ళినా కదా నాకు ఎక్కువ స్టోన్స్ యూజ్ చేస్తా చూడండి, స్టోన్స్ పెట్టుకొని కింద కొంచెం ఐలైనర్ పెట్టుకుంటా అందుకని చెప్పేసి. ఇది వచ్చేసి సిల్వర్ కలర్ స్టోన్స్ అనమాట. సిల్వర్ కలర్ దాని చుట్టూ కొంచెం చిన్న చిన్న సిల్వర్వి ఇట్లా రోలర్స్ అంటారు కదా అట్లాంటివి వేశారు. ఇది వచ్చి సిల్వర్ కలర్ది. ఇది వచ్చేసి జస్ట్ అట్లా కింద వచ్చేసి బ్రౌన్ కలర్ మీద ఒక స్టోన్ వర్క్ వేశారు. ఇవి కూడా చాలా బాగున్నాయి, ఇవి కూడా నేను ఆల్రెడీ ట్రై చేశాను. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇదనమాట. గోల్డ్ దాంట్లో గోల్డ్ ఇది రెండు ఉన్నాయన్నమాట. గోల్డ్ పైన కింద ఒకటి అట్లా వచ్చిందనమాట. ఇది ఒకటి. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది జస్ట్ గోల్డ్ది, ఓన్లీ స్టోన్ పాప కోసం అనమాట ఇది. ఇంకొకటి వచ్చేసి ఇప్పుడు నేను యాజ్ it ఏంది పెట్టుకున్నానో అది అనమాట. ఒక ఫైవ్ ప్యాకెట్స్ అయితే తీసుకున్నాను. ఇక ఇంకా ఇక్కడైతే అస్తమానం బయటికి వెళ్ళలేను కాబట్టి అక్కడే ఒక ఫైవ్ తీసుకుని చూసారా, ఫైవ్ తీసేసుకున్నాను అనమాట. మంచిగా షాపింగ్ మొత్తం పూర్తయిపోయింది, చాలా హ్యాపీగా ఉందా. ఇప్పుడైతే ఊరికి వచ్చి కొన్ని రోజులు ఫుల్ హెడ్ఏక్ ఉంది, మంచిగా ఇక నేను క్లియర్ అవ్వాలి. ఇక నిన్ననే వచ్చామన్నమాట ఊరిని. ఇంకా ఈరోజు మీతో ఇలా ప్రత్యక్షం అయిపోయాను అనమాట. Thank you so much. ఇలానే మంచిగా సపోర్ట్ చేస్తుండండి. ఎందుకంటే నేను ఊర్లో ఉన్నప్పుడు పేమెంట్ పడ్డది కాబట్టి ఇక నేను ఇంకా ఒక మా అమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళి మళ్ళీ రిటర్న్ బ్యాక్ వచ్చి మళ్ళీ ఊరికి వెళ్ళాల్సి ఇంత తతంగం జరిగిందనమాట. ఇక ఏం చేయాలి? Thank you so much. ఇలానే మంచిగా సపోర్ట్ చేస్తూ ఉండండి. నేను ఇంకా మోనిటేషన్ గురించి కొంతమంది అడుగుతున్నారు అనమాట, మోనిటైజేషన్ ఒక ఫుల్ వీడియో చేయండి, తప్పకుండా చేస్తానండి. ఇంకొక టూ డేస్లో నేను మోనిటైజేషన్ ఎలా అసలు ఎలా కంప్లీట్ చేశాను నేను అనేది మీకు వీడియో అయితే నేను తప్పకుండా వదులుతాను, ఓకేనా? ఇలానే మంచిగా సపోర్ట్ చేస్తుండండి. Thank you for watching. Keep smiling. Video నచ్చితే మాత్రం చిన్న లైక్, వీడియో ఎండ్ దాకా చూడండి, స్కిప్ చేయకోకుండా. Small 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 biggest request అనమాట. Thank you so much. Bye bye.